హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to my channel. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే sapota చెట్టు అండి. ఇదైతే మన గార్డెన్లో వీడియో కాదు, ఇంకా బయటకు వెళ్ళాను ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఈ చెట్టు అయితే కనిపించింది. ఎంత బాగుందో అండి, కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియో చివరి వరకు. చాలా బాగుంది చెట్టు అయితే. ఈ sapota చెట్టు అయితే చాలా పెద్దగా ఉందండి, మామూలుగా లేదు. ఒక వేప చెట్టు అంత పెద్దగా ఉంది. ఇంత పెద్ద చెట్టు చూడడం అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. కొమ్మ కొమ్మకి కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఆకులు ఎన్ని ఉన్నాయో, ఇంకా ఆకుల కంటే ఎక్కువ కాయలే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే ఈ చెట్టును చూస్తున్నంతసేపు. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, చెట్టు నిండా కాయలే. చెట్టు అయితే మోయలేనన్ని కాయలు ఉన్నాయండి. కొమ్మ కొమ్మకి రెడీ అయిన కాయలు ఉన్నాయి. ఇంకా పూత పిండి అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. కాయలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగున్నాయో కాయలు అయితే, చెట్టు నిండా భలే ఉన్నాయండి కాయలు. చూస్తున్నంతసేపు చూస్తూనే ఉండిపోవాలనిపించింది నాకైతే. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. కాయలు అయితే మంచిగా రెడీ అయినాయండి. ఇంకా నాకైతే చూస్తూనే ఉండిపోవాలనిపించింది ఈ చెట్టును చూస్తున్నంతసేపు అయితే. ఇంకా 1-2 కాయలు అలా తెంపుదాం అనుకున్నాము. తెంపుదాం అనుకునేసరికి ఇంకా అక్కడ నుంచి అయితే చూస్తున్నారు వీడియో తీస్తున్నప్పుడు. ఇంకా కాయలు తెంపకండి అని అన్నారు. ఇంకా అందుకని నేను ఒక్క కాయ కూడా తెంపలేదండి. అయినా కూడా నాకైతే తెంపాలని అనిపించలేదు. అన్ని గానం కాయలు చూస్తూనే ఉండిపోవాలనిపించింది. ఎన్ని గానం ఉన్నాయో కాయలైతే. కింది నుండి పై వరకు అండి ఒకే తీరుగా ఉన్నాయి కాయలైతే. ఎంత పెద్ద చెట్టు, చెట్టు నిండా కాయలే, గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఒకే చోట చూడండి ఎన్నెన్ని గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయో. నాకైతే చాలా నచ్చిందండి ఈ చెట్టు అయితే. ఇంకా అక్కడ ఉన్నంతసేపు చెట్టును చూస్తూనే ఉండిపోయాను నేనైతే. ఇంకా మా సిస్టర్ నేను కలిసి ఈ వీడియో షూట్ చేయడానికి అయితే వెళ్ళాము. ఇంత పెద్ద చెట్టు చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మరీ ఇన్ని కాయలతో చూడడం అయితే ఇంకా ఇదే ఫస్ట్ టైం. ఇంకా వాళ్ళకైతే కోతులు లేవేమో, అందుకని ఇన్ని కాయలు అయితే ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా వీడియోలో సరిగ్గా కనిపిస్తున్నాయో కనిపించట్లేదో కానీ లైవ్లో అయితే మామూలుగా లేదండి ఈ చెట్టు అయితే. ఇలాంటి చెట్టు ఒకటన్నా పెట్టుకోవాలండి గార్డెన్లో అయితే. ఇంకా మా గార్డెన్లో అయితే నాకు ప్లేస్ లేదులేండి, ఇంకా ఉన్న చెట్లకే ప్లేస్ అయితే సరిపోవట్లేదు. ఇదైతే వాళ్ళు కుండీలో పెట్టుకోలేదండి చెట్టు, ఇంకా నేలపైన పెట్టేశారు. ప్రహరీ గోడ అనేది ఉంటుంది కదా, ఆ గోడ పక్కకైతే పెట్టేశారు. ఇంకా నేనైతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళైతే వీడియో తీయలేదండి, వాళ్ళ ఇంటి వెనకాల నుంచి ఆ గోడ పక్క నుంచి అయితే తీశాను. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఇంకా 10 ఇల్లులు దాటి వెళ్ళాలండి. ఇంకా ఆ గోడ పక్క నుంచి అయితే ఈజీగా తీయచ్చు. ఇంకా వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళకుండా ఇలా పక్క నుండి అయితే తీశాను. వాళ్ళ ఇంట్లో కూడా ఇంకా చాలా పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయండి. నాకైతే ఇదైతే ఫుల్గా నచ్చేసింది, అందుకని ఇదొకటైతే వీడియో షూట్ చేశాను. మీకు నాకైతే బాగా నచ్చిందండి, మీకు కూడా చూపిద్దామని అయితే తీశాను. ఎలా ఉందో కామెంట్లో అయితే తప్పకుండా చెప్పండి.
నేలపైన పెట్టినందుకే కావచ్చండి ఈ మొక్కకైతే ఇన్ని కాయలు. ఎంత బలంగా ఉందో చూడండి. చెట్టు కూడా ఎంత మోయ లేకుండా ఉంది. పైన కొమ్మ చూడండి, పై కొమ్మ కూడా ఎన్ని గణం కాయలు ఉన్నాయో. ఆ ఒక్క కొమ్మ ఉన్నా సరిపోతుందేమో మా గార్డెన్లో అయితే, నాకైతే అలా అనిపించింది. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు హార్వెస్ట్కి రెడీ అయిన కాయలే కొన్ని వందల కంటే ఎక్కువ ఉంటాయండి. ఇంకా హార్వెస్ట్ కాకుండా పూత పిందె కూడా చాలా ఉంది. ఇదిగోండి చెట్టు మొత్తం అయితే చూపిస్తున్నాను మీకు. దూరం నుంచి అయితే సరిగ్గా కాయలు అయితే కనిపించట్లేదు, కానీ చూడండి చెట్టు మొత్తం ఇలా ఉంది. ఇంత పెద్ద చెట్టు అండి. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకుండా వాళ్ళ పర్మిషన్ లేకుండా అయితే వీడియో అయితే షూట్ చేశానండి. వీడియో షూట్ చేసుకున్నాం కానీ కాయలు అయితే తెంపలేదు కదండి, ఏం కాదులేండి. ఈ చెట్టుకైతే ఏం ఎరువిస్తారో తెలియదు కానీ కాయలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా నేలపైన ఉంది కదా చెట్టు, అందుకే ఎన్ని కాయలు వచ్చాయి అనుకుంటా నేనైతే. మరి కుండీలలో టబ్స్లలో అయితే ఇంత గ్రోత్ అయితే ఉండదు కదండి, ఇంత గ్రోత్ ఉండదు. ఎన్ని ఎరువులు ఇచ్చినా కానీ ఇంత మంచి కాయలు అయితే రావండి. కాయలు అయితే ఎంత బాగున్నాయో, ప్రతిసారి చెప్తున్నాను కదా ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అని. ఆ చెట్టును చూస్తున్నంతసేపు నవ్వుతూనే ఉన్నానండి నేనైతే. నా ఫేస్లో స్మైల్ అలానే ఉండిపోయింది, అంత బాగుంది చెట్టు అయితే. ఇంకా ఇక్కడైతే చూడండి వాళ్ళ ఇంటి లోపల అంటే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది కదండి, అక్కడ చూడండి ఇక్కడ కూడా పెద్ద పెద్ద చెట్లు అనేవి ఉన్నాయి. ఇవైతే మామిడి చెట్లు అనుకుంటా, చాలా పెద్దగా ఉంది ఈ చెట్టు. ఇంకా వాటిని అయితే మొత్తం షూట్ చేయలేదులేండి, వట్టిగా అలా తీశానంతే. ఇంకా నేను ఫంక్షన్కి అయితే వచ్చాను కదా, ఇంకా అటైతే వెళ్ళాలి. ఇక్కడ షూట్ చేసుకుంటూ ఉంటే ఇంకా టైం అంతా ఇక్కడే ఉండిపోతున్నామని చెప్పి మా సిస్టర్ అయితే వెళ్దామని అంటే ఇంకా ఈ చెట్టు ఒకటి మాత్రం షూట్ చేసుకుని అయితే వెళ్ళామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఈ చెట్టు అయితే ఎక్కడుందో, ఇలా గోడ పక్కన ఇలా నేలపైనే ఉందండి. ఇక్కడైతే ఏం ఎరువు కానీ అలాంటిది ఏం ఇచ్చినట్టయితే లేదు, నేలపైనే ఉందండి. కింది కింది కొమ్మలన్నీ కట్ చేసి పైకి మాత్రమే చెట్టు గుబురుగా వచ్చేలాగైతే పెంచారండి. మంచిగా ఉంది కదా చెట్టు అయితే. చూడండి ఎన్నెన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడైతే దగ్గర నుంచి తీశాను కొంచెం వీడియో, చూడండి ఎంత బాగున్నాయో కాయలైతే. ఈ చెట్టుని ఇలా చూసిన తర్వాత అయితే అబ్బా ఒకటన్నా పెట్టుకోవాలి గార్డెన్లో సపోటా చెట్టు అనిపించిందండి. అంతలా నచ్చేసింది నాకైతే ఈ సపోటా చెట్టు. ఈ సపోటా చెట్టు పక్కనే ఇక్కడ చూడండి ఇదైతే దానిమ్మ చెట్టు అండి. ఇది కూడా నేలపైనే ఉంది. దీనికి కూడా కొన్ని కాయలు అయితే ఉన్నాయండి. మరి సపోటా చెట్టుకి ఉన్నంత కాయలు లేవు కానీ పర్లేదండి, బాగానే ఉన్నాయి. దీనికి కూడా కాయలు మంచిగా వచ్చినాయి. పళ్ళ చెట్లు అయితే భలే పెట్టుకున్నారు కదండి. ఇంకా బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే పండించుకుంటున్నారు. ప్రస్తుతానికి దానిమ్మకాయలు సపోటాకాయలు అయితే చూసేసామండి. ఎంత హెల్తీగా ఉన్నాయో చెట్లు అయితే. దానిమ్మ చెట్టు కూడా మంచిగా హెల్తీగా ఉందండి. సపోటా చెట్టు అయితే ఇంకా ఫుల్ ఫిదా అయిపోయాను నేనైతే దానికి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.